ఆంధ్రప్రదేశ్‌లో వైకాపాతో అంటగాగిన ఐఏఎస్‌లపై కూటమి ప్రభుత్వం వేటు వేసింది. మొత్తం పద్దెనిమిది మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేసిన ప్రభుత్వం వారిలో ఏడుగురిని జీఏడీలో రిపోర్టు చేయాలని ఆదేశించింది. పన్నెండు జిల్లాలకు కొత్త కలెక్టర్లను నియమించింది. కొందరిపై ఆరోపణలు ఉన్నప్పటికీ కలెక్టర్లుగా నియమించి అందరినీ విస్మయపరిచింది.
ఆంధ్రప్రదేశ్‌లో భారీ ఎత్తున జిల్లా కలెక్టర్లు బదిలీ అయ్యారు. మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు గాను పన్నెండు జిల్లాలకు కొత్త కలెక్టర్లను నియమించింది. వైకాపాతో అంటకాగినట్టు ఆరోపణలు ఎదుర్కొన్న కలెక్టర్లు సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. జగన్ భక్త అధికారిగా ఆరోపణలు ఎదుర్కొన్న గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డిని జీఏడీకి బదిలీ చేసింది. గుంటూరు కలెక్టర్గా ఎస్ నాగలక్ష్మిని నియమించింది. విశాఖలో అసైన్డ్ భూముల కుంభకోణంలో కలెక్టర్ మల్లికార్జున్, మాజీ సీఎస్ జవహర్ రెడ్డి భూదోపిడీకి సహకరించారని ఆరోపణలు ఉన్నాయి. ఆయనపై వేటు వేసిన ప్రభుత్వం విశాఖ కలెక్టర్గా జేసీకి అదనపు బాధ్యతలు అప్పగించింది. తూర్పుగోదావరి కలెక్టర్ మాధవీలత అమరావతి రైతులను అడ్డుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లా జేసీగా ఉన్నప్పుడు మాధవీలతపై భారీ అవినీతి ఆరోపణలు, మాజీ మంత్రి కొడాలి నాని అక్రమాలకు వత్తాసు పలికారని అభియోగాలు ఉన్నాయి. ఫలితంగా ఆమెను జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశించిన ప్రభుత్వం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా పి ప్రశాంతిని నియమించింది. మాజీ సీఎం జగన్ ప్రైవేటు సంస్థలకు సహకరించేలా ఉత్తర్వులు ఇచ్చారని, మాజీ మంత్రి పెద్దిరెడ్డితో అంటకాగారని చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్పై విమర్శలు వచ్చాయి. అయితే అందరినీ విస్మయానికి గురిచేసేలా ఆయన్ను ప్రభుత్వం కాకినాడ కలెక్టర్గా నియమించింది. కాకినాడ కలెక్టర్ జె నివాస్ను జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. చిత్తూరు కలెక్టర్గా సుమిత్ కుమార్ను నియమించింది. అల్లూరి జిల్లా కలెక్టర్గా దినేష్ కుమార్ను నియమించగా ప్రస్తుత కలెక్టర్ విజయ్ సునీతను జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఏలూరు కలెక్టర్గా కె వెట్రిసెల్విని నియమించగా ప్రస్తుత కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ను జీఏడీకి బదిలీ చేసింది. విజయనగరం కలెక్టర్గా బీఆర్ అంబేద్కర్, పశ్చిమ గోదావరి కలెక్టర్గా సి నాగరాణి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా జి సృజనలను నియమించింది. ప్రస్తుత ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావును జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ప్రకాశం కలెక్టర్గా ఏ తమీం అన్సారియా, కర్నూలు జిల్లా కలెక్టర్గా రంజిత్ బాషా, బాపట్ల జేసీకి కలెక్టర్గా పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది.